నా పేరు Sangala Ramesh, son of Shankaraiah, village Nadikuda, ఇప్పుడు మండల్ కూడా నడికూడ. మా నాన్న అప్పు తీసుకున్న మాట ముప్పై వేలు రావుల చిన్న సమ్మె దగ్గర అప్పు తీసుకుంటే మా నాన్న అమ్మినట్టుగా ఒక దొంగ రైటింగ్ రాసి అది వైట్ నార్ తోటి నా దగ్గర సెల్లులో వీడియో రికార్డు కూడా ఉంది, మీ దయచేసి మీ మీడియాకి ఇస్తా. దొంగ మెమోలు ఇష్యూ చేసిండ్రు. ఆఫీసులో రికార్డు లేకుండా తన పేరు మీద తప్పుడు మెమోలు జారీ చేసి మేము అమ్మక ముందుకు అమ్మినట్టుగా అది చేసి ఆయన నేను ఆర్డీఓ కోర్టులో అప్పీల్ నడుస్తాను రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది నడితే పద్దెనిమిదిలోనే ఆయనకు తెలంగాణ బుక్ ఇష్యూ చేసి నాకు పట్టా బుక్ ఉన్నది, నువ్వు ఏడికి పోతావు పో అని నా మీదనే మస్తు అది చేసుకుంటా నా మీదనే తప్పుడు కేసులు పెట్టించుకుంటే ఎంఆర్ఆవు కోమి తప్పుడు మెమోలు జారీ చేసిన తప్పుడు మెమోలు కూడా ఉన్నాయి. అప్పుడున్న కలెక్టర్ గారికి పంపించండి, ఇది ఫేక్ ఫాల్స్ డాక్యుమెంట్స్ రావుల విజయ్ కుమార్కు, మరి వాని మీద యాక్షన్ తీసుకోమని కూడా వచ్చింది. వచ్చినా కూడా అప్పుడున్న కలెక్టర్ తీసుకోలేదు, ఇప్పుడు ఎవ్వరు పట్టించుకుంటలేరు. దయచేసి మీడియా మిత్రులారా దండం పెడతా, నా భూమి నాకు కావాలని నేను మీ మీడియాని అందరినీ, జిల్లా కలెక్టర్ను అందరినీ కోరుకుంటున్నా.
ఎంత నీ భూమి ఎంత?
నా భూమి ఎకరం భూమి, ఎకరానికి మా నాన్న అప్పు ఉన్నాడని అప్పు కింద అమ్మినన్నట్టుగా అప్పు పత్రాలు మా నాన్న పేరు మీద లేవు, బుజ్జం రాజయ్య పేరు మీద పత్రాలు ఉన్నాయి, పల్లెవేణి సురేష్ పేరు మీద పత్రాలు ఉన్నాయి. మా నాన్న ఎంఆర్ఆవు ఏమని సంగాల శంకరయ్య రావుల విజయ రావుల చిన్నసమ్మె దగ్గర అప్పు తీసుకున్నాడు, మాట వాస్తవం అని అధికారులకు తప్పుడు తెలిపాడు. కానీ అది నిజమా లేదా అనేది వీళ్ళు ఇక్కడికి వచ్చినా కూడా వీళ్ళు ఆడికి రాస్తాను, వాళ్ళు ఈడికి రత్తాలు, వీళ్ళు ఆడికి రాస్తాను. నేను ఇటు అటు రెండు వేల పన్నెండు నుంచి ఇప్పటి వరకు నేను ఆఫీసుల పూట తిరుగుతానా, వానికి మంచిగా పట్ట భూమి ఇచ్చి పట్ట చేసుకోమని పట్ట చేసిండ్రు, నన్ను ఆఫీసుల పూట తిప్పుతాను.
అధికారులు ఏమంటారు?
అధికారులు ఎవరు పోయినా మాకు పవర్ లేదంటాడు ఎంఆర్ఓ, పవర్ లేదు, మీరు యాక్షన్ తీసుకోమని ఎంఆర్ఓ గారు కలెక్టర్కి రాసిండ్రు. ఇప్పుడు ఉన్న సీఎం రేవంత్ రెడ్డి దగ్గర పోయినా దయచేసి నా భూమి నాకు కావాలని మాయా ఫోర్జరీ సంతకాలతోటి ఆయనకు దారిని ఒకసారి నా సెల్లుల వీడియో కూడా మీరు చూపిస్తా, అది అది చేయండి. దయచేసి నా భూమి నాకు కావాలని కోరుకుంటున్నా సార్.
రాజు సార్, నేను వడ్డపల్లి నుంచి వచ్చిన సార్. మన Hanamakonda డిస్టిక్లో ఉన్నటువంటి ఎస్సీ స్టడీ సర్కిల్లో ఏది కోఆర్డినేటర్ పోస్ట్ ఉన్నది, దానికి నోటిఫికేషన్ ఏమి ఇవ్వలేదు, పేపర్ నోటిఫికేషన్ అని ఏమి ఇవ్వలేదు. ఏది నోటిఫికేషన్ ఇవ్వకుండా అప్లికేషన్ తీసుకున్నది. తీసుకుంటే నేను ఎలక్షన్స్ ముందు వచ్చి అడిగాను. అడిగితే ఏమన్నారంటే ఇప్పుడు ఎలక్షన్స్ కోడ్ ఉంది, నేను ఇవ్వ తీసుకున్నాను అన్నారు. తీసుకుంటే పేపర్ నోటిఫికేషన్ ఇచ్చినా ఆల్రెడీ డేట్ అయిపోయింది అంటే ఏ రోజు ఇచ్చిళ్ళు ఏ మంత్లో ఇచ్చిళ్ళు చెప్పండి, నేను చెక్ చేసుకుంటా అన్నాను. అడిగితే తర్వాత ఇదే అడిగేసరికి నోటిఫికేషన్ ఇవ్వలేదు, తర్వాత ఇస్తాము ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత అంటే అప్పుడు అప్లై చేసుకోవాలంటే మళ్ళీ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఈరోజు వచ్చిన సార్. ఈరోజు వచ్చి అడిగితే మేము ఆల్రెడీ దానికి నోటిఫికేషన్ ఇచ్చినాం, అప్లికేషన్ తీసుకున్నాము, దాని సెలక్షన్ క్రైటీరియా కూడా అయిపోయింది, కలెక్టర్ అప్రూవల్ తీసుకున్నాము, ఈరోజు ఇంటర్వ్యూస్ ఉన్నాయి అన్నది. అయితే మీరు పేపర్ నోటిఫికేషన్ ఇవ్వకుండా ఎట్లా ఫిల్ చేస్తారు? కనీసం డిస్ట్రిక్ట్ సైట్లో కూడా పెట్టలేదు. అది ఒక ఏది సెంటర్ కోఆర్డినేటర్ పోస్టు అంటే మేడం డీడీ గారిని అడిగితే మాకు హైదరాబాద్ నుంచి ఏది నోటిఫికేషన్ ఇవ్వమని సర్క్యులర్లో లేదు అంటే నేను అన్నాను అటెండర్ స్వీపర్ పోస్ట్కే సర్క్యులర్ ఉంటుంది నోటిఫికేషన్ ఇవ్వమని, అలాంటిది ఒక సెంటర్ కోఆర్డినేటర్కి ఎట్లా నోటిఫికేషన్ ఇవ్వమని ఎట్లుంటుంది అని అని అదే విషయంలో కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేశాను సార్. కంప్లైంట్ చేస్తే కలెక్టర్ గారు ఏమన్నారు, దాని మీద ఎంక్వైరీ చేసి కలెక్టర్ డీడీ గారిని అడుగుతామన్నారు. ఇంకొకటి నాకు తెలిసింది ఏంటంటే సార్, ఒక డి హైదరాబాద్ నుంచి వెళ్ళి ఒక ప్రెస్ నోట్ వచ్చింది సార్, మేడంకి వచ్చింది, సర్క్యులర్ వచ్చింది. సర్క్యులర్ వస్తే అది ఓన్లీ డీడీకే తెలుస్తుంది సార్, సెకండ్ పర్సన్కి అస్సలు తెలియదు. ఈ నో ఈ పోస్ట్ ఉంది ఫిల్ చే చేసి చేయండి అని తనకే తెలుసు. తనకు తెలిస్తే నోటిఫికేషన్ ఇచ్చి ఫిల్ చేయాలి. కానీ అలా ఫిల్ చేయకుండా అక్కడి నుంచి రాలేదు కాబట్టి వేరే ఒక సెకండ్ పర్సన్ థర్డ్ పర్సన్ ఒక ముగ్గురు దగ్గర నుంచి అప్లికేషన్ తీసుకుంది అంటే వాళ్ళు తనకు తెలిసిన వాళ్ళైనా ఉండాలి, లేదంటే ఈ పోస్ట్ని అమ్ముకోవడానికైనా తను వాళ్ళకి వాళ్ళతో కమిట్ అయ్యి పోస్ట్ అయినా అమ్ముకోవడానికైనా ట్రై చేస్తుండాలి సార్. ఎందుకంటే ఇట్లా నోటిఫికేషన్ ఇవ్వకుండా పోస్ట్ ఫిల్ చేయడం అయితే పెద్ద డీడీ గారి ఎస్సీ వెల్ఫేర్ డీడీ గారు అయితే మిస్టేక్ సార్. అదే అదే విషయంలో కలెక్టర్ గారిని వెళ్ళి అయితే రిక్వెస్ట్ చేసిన సార్. ఈరోజు రిక్వెస్ట్ చేస్తే మేడం దాని మీద ఎంక్వైరీ చేస్తా అని చెప్పడం జరిగింది సార్.
నా పేరు ఎండి అబ్దుల్ గఫూర్. రెవెన్యూ శివారు వన్ ఫార్టీ త్రీ సర్వే నెంబర్ పంతొమ్మిది వందల రెడ్డిపురం పంతొమ్మిది వందల ఎనభై రెండులో మా అమ్మమ్మ యాకూబీ అందులో నూట యాభై గజాల ప్లాటు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు పెంటారెడ్డి బాలరెడ్డి ద్వారా. అట్లా మా చుట్టాల ప్లాట్లు కూడా అందులో ఉన్నాయి. మొత్తం నూట అరవై ఆరు మందికి ప్లాట్లు చేసి అతను అమ్మినాడు. రెండు వేల ఎనిమిదిలో అతని కుమారుడు దుర్బుద్ధితో అక్రమ రిజిస్ట్రేషన్ చేసుకొని ఒక డాక్యుమెంట్ సృష్టించుకొని అతని భార్యపై గిఫ్ట్ రిజిస్ట్రేషన్ చేసినాడు. ఆ యొక్క రిజిస్ట్రేషన్ నుంచి వెళ్ళి వాళ్ళు ప పట్టా పాస్బుక్లు పొందినారు. ఆ పట్టా పాస్బుక్లు కూడా నాగయ్య అనే ఎంఆర్ఓ ఆయనే చేసిండు. ఆ యొక్క అక్రమ పాస్బుక్లను రెండు వేల తొమ్మిదిలో ఆర్డీఓ గారు రద్దుపరచడం జరిగింది. ఆ రద్దుపరిచిన పాస్బుక్లను ఇంప్లిమెంట్ మామూలు ఇంప్లిమెంట్ చేసుకోకపోతే ఆ యొక్క పాస్బుక్లను తీసుకొని పాస్బుక్లను తీసుకొని పోయి తదుపరి ఏం చేసిండు, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు ఆ యొక్క భూమిని అమ్మిండు. మేము ఎన్నిసార్లు తిరిగినా కానీ ఎలాంటి ప్రయత్నం లేకుండా వాళ్ళ ధనబలంతో ఆ రెండు వందల కోట్ల ఆస్తి విలువ అని దాన్ని తీసుకొని అందరితో కుమ్మక్కై ఇవాళ గుండగాలతో మొత్తం కట్టి మా గోడలన్నీ మొత్తం మేము చూస్తుండగా మొత్తం దాన్ని కబ్జా చేస్తుండు. ఏదనంటే చనిపోయిన వాళ్ళ మీద వాళ్ళ మీద ఇంజక్షన్ ఆర్డర్ కొన్ని భూములు కొన్ని తెచ్చుకొని మొత్తం భూమి మీద ఆర్డర్ ఉన్నది. మరి మాకు కూడా షటర్స్ కోసం ఉన్నాయి, అంతకుముందు మాకు కూడా అన్నీ ఉన్నాయి. మా ఈ పరిగణలో తీసుకుంటలేరు. మేము పోలీసు వాళ్ళని ఆశ్రమిస్తే మీరు ఎవరు పోవద్దు, వన్ ఫార్టీ ఫైవ్ సిఆర్పిసి అని రాసినాం మేము. ఆర్డీఓ గారిని కలవాలి, అప్పుడు మీకు జడ్జిమెంట్ అక్కడి నుంచి ఏమైనా వచ్చిన తర్వాత పోవాలని మాకు డీసీపీ గారు చెప్పారు. మేము అప్పటిదాకా పోవద్దన్నాం. కానీ అతను ఆర్డర్ ఉన్నది, అది ఉన్నది, ఇది ఉన్నది అన్నీ పక్కకు పెట్టేసి ఇవాళ దౌర్జన్యానికి పాల్పడి ఆ ల్యాండ్ని ఆక్యుపై చేసుకున్నందుకు టోటల్ గోడలు కట్టుకుంటూ మొత్తం భయభ్రాంతులకు గురి చేసుకుంటూ చేసిండు. మేమంతా నిరుపేదలం సార్, మొత్తం టోటల్. మేము ఇవాళ మేడం గారికి, కలెక్టర్ మేడం గారికి మా యొక్క బాధను ఎవరు పట్టించుకుంటలేరు కావున మేము మేడం గారు కలిసినాం. మేడం గారు స్పందించి ఆర్డీఓ గారికి ఫోన్ చేసి జరిగిన విషయం చేసుకుని వాళ్ళపై కఠిన చర్య తీసుకుంటామని మాకు హామీ ఇచ్చారు.
నా పేరు లక్ష్మీనారాయణ. వన్ ఫార్టీ సర్వే నెంబర్లో డెబ్బై ఒకటి డెబ్బై రెండు ప్లాట్ నేను ముస్లిం ముస్లిం సార్ దగ్గర కొన్నా. అప్పుడు రెండు వేల రెండు వేల ఆరులో నేను కొన్నా, నాకు తెలియదు. ఇది రెండు వేల తొమ్మిది నుంచి స్టార్ట్ అయింది, లొల్లి అయింది అంటే నాకు తెలియదు. అప్పుడు మేము కొనుక్కున్నాం, అయిపోయిందని సపోర్ట్ అవ్వకుంటే ఇప్పుడు మేము కొన్నామని ప్రగతి అసోసియేషన్ వాళ్ళు వచ్చి వాళ్ళు చుట్టూ కంపౌండ్ పెట్టి వాళ్ళు మా నా నా ప్లాట్లో డబ్బా వేసిండ్రు. పెద్ద డబ్బా వేసి సీసీ కెమెరాలు పెట్టి వాళ్ళు రెండు వందల యాభై మూడు వందల మందితో పని చేసుకుంటాం మమ్మల్ని బెదిరిస్తారు. వాళ్ళు ఎవరు సహకరిస్తలేరు. మేము ఎక్కడ దాటి మన కలెక్టర్ దగ్గరికి ఇంతకుముందు వచ్చినాం, ఇప్పుడు సిపి గారి దగ్గరికి పోయినాం, మన ఏసీబీ దగ్గర పోయినాం, మన డీసీబీ దగ్గర డీసీబీ మన డీసీబీ దగ్గర పోయినాం, పోలీస్ స్టేషన్ పోయినాం. మాదేం పట్టించుకుంటలేరు వాళ్ళు.